Hi friends, hello అండి అందరికీ. మన ఈ వీడియోలో కాకరకాయ కర్రీని చేదు లేకుండా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఇక్కడ నేను ఈ కర్రీ ప్రిపేర్ చేయడానికి ఎటువంటి మసాలా దినుసులు, ఎటువంటి పొడులు కూడా ఏమి యూజ్ చేయలేదండి. చాలా ఈజీ ప్రాసెస్లో కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈ కాకర చేదు అనేది మనం ఖచ్చితంగా కూడా తినాలి. జనరల్గా కాకరకాయ చేదుగా ఉంటుందని గింజలు తీసేసి అదేవిధంగా పసుపు, సాల్ట్ ఇలా రకరకాలుగా కాకరకాయ ముక్కలకైతే పట్టించి చేస్తూ ఉంటారు. కానీ అవి ఏం అవసరం లేకుండా గింజలను కూడా యాడ్ చేసుకొని కాకరకాయ కర్రీని అయితే చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పుల్ల పుల్లగా, కారం కారంగా, కొంచెం లైట్గా చేదుగా బాగుంటుంది. ఆ కాకర చేదు అనేది మనం తినొచ్చండి, టేస్టీగా ఉంటుంది. జనరల్గా బీరకాయ, దోసకాయ ఈ చేదునైతే మనం తినలేము. కాకర చేదును మాత్రం మనం తినేయొచ్చండి. మంత్లీ ఒకసారైనా కాకరకాయ కర్రీ అనేది చేసుకొని తినాలి. సీజనల్గా కాకరకాయ దొరికినప్పుడు మనం ఖచ్చితంగా తినాలండి. ఎందుకంటే దానివల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. సో మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక పాత్ర పెట్టుకొని ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం ముందుగానే నేను ఆనియన్స్ని అయితే కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నానండి. చిల్లీస్ని కూడా కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను. అంటే మనకి చేదు తెలియకుండా కారం కారంగా ఉండాలంటే ఆనియన్స్, చిల్లీస్ కొంచెం ఎక్కువే పడతాయి. ఇక్కడ నేను త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ని అయితే తీసుకున్నానండి. చిల్లీస్ కూడా పెద్ద పెద్ద చిల్లీస్ ఒక త్రీ చిల్లీస్ని అయితే తీసుకున్నాను. వీటన్నిటిని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మనం ఆయిల్లో అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మనం చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ని అయితే యాడ్ చేసేసుకొని అన్నీ కూడా ఒకసారి మనం మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా అన్నీ కలిపేసుకున్న తర్వాత మనం సిమ్ స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని కాసేపు అయితే ఆనియన్స్, చిల్లీస్, సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా కలిపేసుకొని మగ్గించుకోవాలండి. ఆనియన్స్ అన్నీ కూడా చక్కగా సాఫ్ట్గా మగ్గిపోతాయి కదా, ఆ స్టేజ్లో ఉన్నప్పుడు మనం టూ మీడియం సైజ్ టొమాటోస్ని అయితే కట్ చేసుకొని యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను చింతపండుని అయితే ఒక పెద్ద లెమన్ సైజ్నంతా చింతపండుని అయితే తీసుకుంటున్నానండి. ఈ కర్రీలో మనకి చేదు తెలియకుండా ఉండాలంటే చింతపండే మెయిన్ అండి. చింతపండు ఈ విధంగా ముందుగానే నానబెట్టుకొని రెడీగా ఉంచుకున్నాను. ఇక్కడ ఆనియన్స్ అవి మగ్గిన తర్వాత టొమాటోస్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న టొమాటోస్ని యాడ్ చేసేసిన తర్వాత మనం ఒకసారి కలిపేసుకోవాలండి. ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత కాసేపు అయితే మగ్గించుకోవాలి.
చాలా సింపుల్ ప్రాసెస్ అండి. నేను కాకరకాయలను అయితే ఈ విధంగా పీసెస్లా కట్ చేసుకున్నాను. చాలామంది రౌండ్గా కట్ చేసి వండుతూ ఉంటారు. నేను జనరల్గా ఎప్పుడు కూడా ఇలా పీసెస్లా కట్ చేసి గింజలతో పాటుగా వండేస్తాను. కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఈ ఈ విధంగా చిన్న చిన్న క్యూబ్స్ లాగా మనం కాకరకాయ పీసెస్ని అయితే కట్ చేసుకొని ఈ ఆనియన్స్ అన్నీ మగ్గిపోయిన తర్వాత వాటికైతే మనం కాకరకాయ ముక్కల్ని యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతటినీ కూడా ఒకసారి కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత కాసేపు కాకరకాయలను అయితే చక్కగా మనం మగ్గించుకోవాలండి. అప్పుడు మనకి చేదు అనేది కూడా తెలియకుండా ఉంటుంది, చేదు పోతుంది. ఈ ఆనియన్స్తో పాటు ఈ ఆయిల్లో బాగా మగ్గబెట్టుకోవాలి. కాకరకాయల్ని సాఫ్ట్గా కుక్ అయిపోవాలి. ఈ విధంగా కుక్ అయిపోయిన తర్వాత మనం రుచికి సరిపడినంత కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకున్న తర్వాత మనం కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కారం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలండి. అంతేనండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత బాగా మగ్గిపోతాయి కదా ఈ కాకరకాయ ముక్కలు అనేవి. మగ్గినప్పుడు మనం చింతపండు గుజ్జునైతే యాడ్ చేసుకోవాలి. ముందుగానే నేను నానబెట్టుకొని ఉంచుకున్నాను కదండి. సో ఆ చింతపండు గుజ్జునైతే యాడ్ చేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కర్రీ ఈ విధంగా అయితే మగ్గిపోతుంది. ఇలా దగ్గరగా మగ్గిన తర్వాత మనం వెల్లుల్లి రెబ్బల్ని అప్పటికప్పుడు కచ్చపచ్చగా దంచుకొని ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని అయితే యాడ్ చేసుకోవాలండి. అంతేనండి, కర్రీ రెడీ అయిపోయినట్లే. ఈ కర్రీ మనకి ముఖ్యంగా రైస్లోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను ఎటువంటి మసాలాలు కూడా యూస్ చేయలేదండి. అయినా సరే కర్రీ అనేది చేదు అనేదే ఉండదు. మీరు మీరు కూడా ఒకసారి ట్రై చేసి అప్పుడు టేస్ట్ మన నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ కర్రీని మనం మంత్లీ ఒకసారైనా సరే తినాలండి. ఎక్కువగా మనకి ఫీవర్ వచ్చినప్పుడు కానీ, ఫీవర్ వచ్చి తగ్గాక కానీ కాకరకాయ కర్రీ అనేది తింటే కనుక అది మనకి చాలా మెడిసిన్ లాగా యూజ్ అవుతుందండి. ఈ కాకరకాయలో అయితే చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. సీజనల్గా మనకి కాకరకాయ దొరికినప్పుడు ఖచ్చితంగా మనం ఇలా కర్రీలా చేసుకొని టేస్ట్ చేస్తే మనకి ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉంటాయి. అలా అని మనం కాకరకాయని ఎక్కువగా తినకూడదండి. ఎక్కువగా తింటే మనకి కాకరకాయ అనేది వేడి చేస్తుంది. సో మనకి సీజన్కి దొరుకుతుంది కదండి. అప్పుడు ఈ పొడుగ్గా ఉన్న కాకరకాయలైనా సరే, ఈ చిన్న చిన్న కాకరకాయలు జనరల్గా మనకి ఊర్లో అయితే బాగా దొరుకుతాయండి. ఫ్రెష్గా పందిర్లు అవి పెడతారు కదా, ఆ కాకరకాయలు అయితే ఇంకా టేస్టీగా ఉంటాయి, అసలు చేదే ఉండవు. ఈ ఈ కాకరకాయని చింతపండు గుజ్జు ఒక్కటే యాడ్ చేశాను నేను. ఈ విధంగా చేసుకొని తినండి ఫ్రెండ్స్, టేస్ట్ చాలా బాగుంటుంది. అందరూ ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching my video అండి.